హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Heart touching family emotional drama అద్దంలో చందమామ ఇవాళ విన్ ఓటీటీలో విడుదలైంది. మనిషికి, జంతువుకి తేడా పెళ్లి అనే బలమైన కాన్సెప్ట్తో కూతురి పెళ్లి కోసం తండ్రి పడే ఆరాటం హృదయాలను హత్తుకుంటుంది. ఈ 35 నిమిషాల షార్ట్ ఫిల్మ్ కుటుంబ బంధాల గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఓటీటీలోకి మరో హార్ట్ టచింగ్ ఫిల్మ్ ఒకటి అడుగుపెట్టింది. పెళ్లి గొప్పతనం గురించి చెప్పే మూవీ ఇది. కూతురు వివాహం కోసం ఆరాటపడే తండ్రి కథతో తెరకెక్కిన అద్దంలో చందమామ సినిమా ఇవాళ ఓటీటీలోకి వచ్చేసింది. డిజిటల్ స్ట్రీమింగ్లో ఈ ఫ్యామిలీ మూవీ ఆకట్టుకుంటోంది. తెలుగు ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా అద్దంలో చందమామ సినిమా ఆదివారం ఓటీటీలోకి వచ్చింది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ ETV విన్లో ఈ చిన్న సినిమా స్ట్రీమింగ్ అవుతోంది. కథాసుధలో భాగంగా ETV విన్ ఓటీటీ ప్లాట్ఫామ్ ప్రతి ఆదివారం ఓ షార్ట్ ఫిల్మ్ను రిలీజ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఆదివారం అద్దంలో చందమామ సినిమా ఇలాగే రిలీజైంది. అద్దంలో చందమామ సినిమా ఇవాళ నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ETV విన్లో అందుబాటులో ఉంది. 35 నిమిషాలే ఉన్న ఈ షార్ట్ ఫిల్మ్లో సీనియర్ యాక్టర్లు గోపరాజు రమణ, సురభి ప్రభావతితో పాటు దివ్య, కార్తీక్ నటించారు. ఈ చిత్రానికి Gatreddy Hariprasad director. SMS production house బ్యానర్పై సాయి మాధవ్ బుర్రా నిర్మించారు. పెళ్లి వేరు ప్రేమ వేరు అనుకునే అమ్మాయికి వివాహం చేయాలనుకునే తండ్రి కథనే అద్దంలో చందమామ. ప్రేమించుకోవడానికి పెళ్లి చేసుకుంటారు. ముందే ప్రేమించుకుంటే బతుకంతా ఉండాలని పెళ్లి చేసుకుంటారు అని తండ్రి సుబ్రహ్మణ్యశాస్త్రి చెప్పే డైలాగ్తో టీజర్ స్టార్ట్ అవుతుంది. రెడ్డీల అంటే మా వాళ్లు కాదా అని తల్లి పాత్ర అడుగుతుంది. మనిషికి, జంతువుకి తేడా పెళ్లి మాత్రమే. పెళ్లితో వచ్చే ఆ బంధాలు, బాధ్యతలు, కమిట్మెంట్స్ కలిసి జంతువు నుంచి మనిషిని సెపరేట్ చేస్తాయి అని చాటే సినిమా ఇది. మరి ఈ సినిమాలో ప్రేమ కథ కంచికి చేరుతుందా అన్నది చూడాలి. ఈటీవీ ఓటీటీలో కథాసుధలో భాగంగా ప్రతి ఆదివారం ఓ షార్ట్ ఫిల్మ్ స్ట్రీమింగ్ అవుతోంది. కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేసేందుకు ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ కథాసుధను కొనసాగిస్తోంది. కె. రాఘవేంద్రరావు లాంటి దిగ్గజ డైరెక్టర్ దర్శకత్వం వహించిన సినిమాలు కూడా ఉన్నాయి ఇందులో. ఓవైపు వరుస బ్లాక్బస్టర్లను అందిస్తున్న ETV విన్ ఇలా కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేస్తుంది. ప్రతివారం కొత్త కాన్సెప్ట్తో డిఫరెంట్ జోనర్లలో సినిమాలను అందిస్తుంది. విన్ కథాసుధ లో భాగంగా విడుదలైన అద్దంలో చందమామ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. మనిషి జీవితంలో పెళ్లి ప్రాముఖ్యత, కుటుంబ అనుబంధాలపై ఈ షార్ట్ ఫిల్మ్ అందించే సందేశం ఆలోచింపజేస్తుంది. కుటుంబంతో కలిసి చూడదగిన చిత్రం ఇది.